Hello beautiful ladies, welcome to My Choice Trends and Travlogs. ఈ రోజు అయితే మేము విజయవాడ ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసామండి. ఆషాఢం కోసం అద్దిరిపోయే ఆఫర్స్ అయితే మన ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే సేల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. కేజీ స్టైల్ అంటేనే మన విజయవాడ ఆర్ఎస్ బ్రదర్సే గుర్తుకొస్తుందండి ప్రతి ఒక్కళ్ళకి. దట్టు ప్రతి పట్టు శారీ మీద అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. కేజీ సేల్ని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేజీ సేల్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ హండ్రెడ్ అలాగే సెవెన్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత తెలుసు కదా ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. Welcome to R S Brothers. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే అద్దిరిపోయే ఆషాఢం కలెక్షన్స్ అయితే చూసేయడానికి నేను రెడీ. మరి మీరు కూడా రెడీ అయినా? ఆషాఢం వచ్చేసింది, ఆనందం తెచ్చేసింది అనే క్యాప్షన్తో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే శారీస్ ఉన్నాయి. ముందుగా మనం చూడబోయేది పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ వచ్చేసి అద్దిరిపోయే రేంజెస్లో అయితే ఉన్నాయి. ఈ శారీ చూడండి, మంచి బ్లూ కలర్ అయితే వచ్చింది. దీనికైతే ప్యాటర్న్ సూపర్గా ఉందండి. మామిడి కైరీ అయితే వచ్చింది. అలాగే బిగ్ బోర్డర్ శారీ ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా ఫ్యాబులస్గా ఉంది. ఇందాక నేను చెప్పినట్టు ఈ శారీస్ అయితే కేజీ సేల్లో అయితే ఉన్నాయి friends. Don't miss this beautiful opportunity. Border చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా మంచి హై లుక్ అలాగే హై రిచ్ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజయవాడ ఆర్ఎస్ బ్రదర్స్ని విజిట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా కేజీ సేల్లో ఉన్న శారీసే friends. So don't miss this beautiful opportunity. Next sari వచ్చేసి గ్రీన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా బిగ్ బార్డర్ శారీయే friends. Big border pink colour with green combination వచ్చింది కాబట్టి శారీ అయితే చాలా ఫ్యాబులస్గా ఉంది. ఈ శారీ కూడా అంతే ఫ్రెండ్స్. ఈ సిస్టర్ అయితే మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు శారీస్ గురించి. నేను కానీ ఆ సిస్టర్ వాయిస్ అయితే మ్యూట్ చేశాను. సారీ సిస్టర్, ఎందుకంటే అక్కడ మ్యూజిక్స్ అవన్నీ ప్లే అవుతున్నాయి. సో నాకు కొంచెం డిస్టర్బింగ్గా అనిపించింది. సో వాయిస్ అయితే నేనే ఇద్దామని డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ మనం చూడబోతున్నది సింథటిక్ శారీస్ కూడా అంతే friends. K G six fifty, seven hundred అలాగే సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో అయితే ఉన్నాయి. ఈ సింథటిక్ శారీస్ అయితే విత్ బ్లౌజ్ శారీస్ ఫ్రెండ్స్. ఇవైతే కేజీకి వచ్చేసి మూడు వస్తాయి. మనం ఎస్టిమేషన్ ప్రకారం చాలా బాగున్నాయి శారీస్ అయితే, మంచి లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి. డైలీవేర్ శారీస్లో కాటన్ ఉన్నాయి, ఇంకా అలాగే సింథటిక్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి. ఇలా డైలీవేర్ శారీస్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. The best collections అయితే ఆర్ఎస్ బ్రదర్స్ కేజీ సేల్ అలాగే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనం చూడబోతున్నది సాఫ్ట్ సిల్క్ శారీస్ ఫ్రెండ్స్. ఇవైతే సెల్ఫ్ కలర్ ఉన్నాయి, అలాగే డబల్ కలర్లో కూడా ఉన్నాయి. మంచి పట్టు రేంజ్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా కేజీ సేల్లోనే అవైలబుల్గా ఉన్నాయి. కేజీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మంచి బ్లూ కలర్కి మంచి మస్టర్డ్ కలర్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం చూడబోతున్నది green colour with blue colour combination అండి. సూపర్ కలర్ కాంబినేషన్ కదా. ఇప్పుడు ఆషాఢం సీజన్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మంచి పట్టు చీరలు కొనాలి, ఎక్కడ కొనాలి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా Vijayawada R S brothers KG sale అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మనం చూడబోతున్నది ఆషాఢం సేల్లోనే త్రీ శారీస్ వస్తాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ అలాగే బ్రౌన్, బ్లూ ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం చూడబోతున్నది సాఫ్టీ పట్టు శారీస్ అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా కేజీ సేల్లోనే ఉన్నాయి. గ్రీన్, బ్లూ, పింక్, పర్పుల్. ఇప్పుడు పర్పుల్ కలర్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇలాంటి శారీస్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. నాకైతే విజయవాడ ఆర్ఎస్ బ్రదర్స్ని అయితే ఖచ్చితంగా మీరు కూడా నాలాగే విజిట్ చేయండి. నెక్స్ట్ మనం చూడబోతున్నది దుపట్టాస్ అయితే దుపట్టాస్ కూడా ఆఫర్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఈ దుపట్టా చూపిస్తున్నారు కదా సిస్టర్ అయితే, ఆ దుపట్టా అయితే సెవెంటీ పర్సెంట్ ఆఫ్లోనే ఉంది. అయితే ఈ దుపట్టా ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దుపట్టా సైజ్ చూడండి ఎంత ఫ్యాబులస్గా ఉందో, ఎంత పెద్ద దుపట్టా అయితే వస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం చూడబోతున్నది శారీ వచ్చేసి one forty nine rupees only friends. ఇందులో అయితే టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, red colour and cream colour. ఈ కలర్ శారీస్ అయితే one forty nine rupees only friends. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఆఫర్ శారీస్ చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఆర్ఎస్ బ్రదర్స్ని విజిట్ చేయాల్సిందే. నెక్స్ట్ మనం చూడబోతున్నది సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయి. నార్మల్ రేంజ్లో అయితే ఈ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, కానీ ఇప్పుడు ఆషాఢం రన్ అవుతుంది కదా, సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two hundred and twenty five rupees only. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనం చూస్తున్నది లెనిన్ కాటన్ శారీ అండి. ఇవైతే చాలా లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ చూ నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, కానీ మనకు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో two hundred and twenty five రూపీస్కే with blouse sari linen cotton sari అయితే అవైలబుల్గా ఉంది. Only in our Vijayawada R S Brothers. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక ఇందులో ఏదైనా నచ్చితే ఖచ్చితంగా Vijayawada ఆర్ఎస్ బ్రదర్స్ని విజిట్ చేస్తారు కదూ. అలాగే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ మనం చూస్తున్నది పటోలా శారీస్ అండి. ఇప్పుడు ఇలా క్రష్ టైప్లో అయితే శారీస్ అయితే వస్తున్నాయి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవే చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఈ శారీ కూడా మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిమందాము. ఇలా బర్డ్స్ అండ్ యానిమల్స్ అయితే వచ్చాయి ఈ శారీకి. కంప్లీట్ శారీ అయితే ఇలా కలంకారీ టైప్లో అయితే ఉందండి. Trending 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 violet colour sari అయితే చూస్తున్నాం మనం. నెక్స్ట్ మనం చూడబోతున్నది ఇప్పుడు ఈ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సిల్వర్ జరీతో అయితే వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి five ninety eight rupees only. That too మనకి హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుందండి. ఇందులో కూడా సెవెన్ ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అంతా కూడా కేజీ సేల్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటున్న ఇలా షుగర్కి బీట్స్ ఉన్న శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైజెస్లోనే ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయి. ఇలాంటి పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయి friends. Number of colours combinations అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తెలుసు కదా ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి నేనైతే హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు లైక్ చేయడం వల్ల మన Vijayawada R S Brothers ఆషాఢం సేల్ ఈ కాన్సెప్ట్ అయితే ఇంకా చాలా మంది వరకు చేరుతుంది. సో నా ఛానల్కి ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. అంతవరకు బాయ్.